హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే ఈరోజు టమాటా చారు కాస్తున్నానండి. టమాటా చారులోకి కావాల్సినవి చూడండి, రెండు టమాటాలు తీసుకున్నాను, నాలుగైదు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, అలాగే ఒక చిన్న ఎల్లుల్లిపాయి, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఇది ఎలా చేయాలో మీకు చూపిస్తాను నేను. చూడండి, ఒక గిన్నె తీసుకున్నాను. చింతపండు ఇట్లా విడదీసుకొని వేసుకొని నానబెట్టుకుందామండి. నేనైతే చింతపండు క్లీన్ చేసేసాను. ఇందులో వాటర్ పోసుకుందాం. చూడండి, వాటర్ పోసాను కదా. ఈ చింతపండులో చింతపండు కొంతసేపు నాననిద్దామండి. ఇందులోనే రెండు టమాటాలు వేసి కొంతసేపు ఇది పక్కన పెట్టుకుందామండి. చూడండి, స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద గిన్నె పెట్టుకున్నానండి. ఇందులోనే ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు కొద్దిగా లైట్గా ద్వారగా వేపుకుందామండి పొడి కోసం. ఇందులో నేను నూనె ఏమి వేయలేదండి, కొద్దిగా దోరగా వేపుకుందాం వీటిని పొడి చేసుకోవడానికి. చూడండి, ఇవైతే దోరగా వేగినాయి కదండి. ఒక ప్లేట్లో తీసేసుకుంటాను. తీసేసుకొని వీటిని పొడి చేసుకుందామండి. చూడండి, ఇవి లైట్గా వేపుకున్నాం కదా, ఇప్పుడు పొడి చేసుకుందామండి. నేనైతే రోట్లో పొడి చేస్తున్నానండి. మీరైతే మిక్సీ ఉంటే మిక్సీలో వేసేసుకోండి, ఏం పర్వాలా, బాగానే ఉంటుంది. చూడండి, దీంట్లో వేసుకొని పొడి చేసుకున్నాక మీకు చూపిస్తాను నేను. చూడండి, మొత్తం పొడిలాగా చేసేసుకున్నానండి. ఇది ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి, పొడి అయితే పక్క తీసేసుకుందాం. టమాటాలు, చింతపండు అవన్నీ నానబెట్టుకున్నాం కదండి. చింతపండు అయితే నానిపోయింది. ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకుందాం, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. నేను రెండు స్పూన్లు వేసానండి, మా సరిపోతే తర్వాత వేసుకుందాం. ఈ టమాటాలు, ఈ చింతపండు మెత్తగా పిసికేసుకుందామండి. చూడండి, టమాటా చింతపండు అయితే ఇలా మెత్తగా పిసికేసుకున్నాం కదండి వేసుకున్నాను కదండి. ఇది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. చూడండి, పొయ్యి మీద గిన్నె పెట్టుకున్నాను కదా. నేను చారు అయితే ఇందులో కాసుకుందాం అనుకుంటున్నాను. ఇందులో కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. చూడండి, నేనైతే రెండు స్పూన్లు ఆయిల్ పోసాను. ఇందులోనే ఎండుమిరపకాయలు, కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే కచ్చా పచ్చగా దంచుకున్న ఎల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని ఇవి కొద్దిగా వేగనిద్దామండి. చూడండి, అయితే వేగుతున్నాయి కదా, కలుపుకుందాం ఒకసారి. చూడండి, ఇవి అయితే వేగినాయి కదా, ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. అలాగే టమాటా నూనె, చింతపండు గుజ్జు కూడా ఇందులో వేసేసుకుందామండి. ఇందులోకి మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని పోసేసుకున్నాం. ఇప్పుడు చూడండి, నేనైతే రెండు గ్లాసులు వాటర్ తీసుకున్నాను, ఇందులో వేసేసుకుంటున్నాను. వేసుకున్నాం కదండి, ఒకసారి కలుపుకుందాం. అలాగే ధనియాలు, జీలకర్ర, మిరియాలు కలిపి పొడి చేసుకున్నాం కదండి, ఇది ఈ రసంలో వేసేసుకుందాం. వేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. ఇందులో ఉప్పు కూడా సరిపోయిందేమో చూసేసుకుందాం ఒకసారి. అయితే సరిపోలేదండి, కొంచెం వేసుకుందాం. చూడండి, నేనైతే ఒక స్పూన్ నిండా ఉప్పు వేసానండి. పులుపు అవన్నీ అయితే కరెక్ట్గా సరిపోయినాయి. కొంతసేపు మరగనిద్దామండి చారు. చూడండి, చారు అయితే మరుగుతుంది కదా, కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి చారులో. ఒకసారి కలిపేసుకుందాం. ఒక ఐదు నిమిషాల వరకు దీన్ని కొద్దిగా మరగనిద్దామండి. చూడండి, చారు అయితే మరుగుతుంది కదా. చూడండి, మరుగుతుంది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం, సరిపోతుంది. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా రసం రెడీ అయిపోయిందండి. సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చూడండి చూడండి ఎంతో టేస్టీగా ఉండే టమాటా రసం రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి, సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. Thank you, bye.